Hi, hello, welcome to my channel. ఈరోజు మనం పత్తితో మాల ఎలా చేయాలో చూద్దాము. మన దేవుడి పటాలకి వేస్తే చాలా బాగుంటుందండి. ముందు పత్తికి గింజలు తీసేసి ఇలా ఏకుకోవాలి. దీంతో మీకు ఏదైనా నలుపులు ఏమైనా ఉన్నా పోతాయి, పత్తి నీట్గా వస్తుంది. ఇలా ఏకినాక మీరు పొడవుగా చేసుకోవాలి పత్తిని, వెడల్పుగా. మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పుగా చేసుకోవాలి. ఇలా పొడవుగా చేసి నలుచుకోవాలి. లైట్గా నలచండి, మరి బలంగా నలచొద్దు. ఒక షేప్లో రావడానికి నలుచుకోవాలి అంతే. చూడండి, ఇలా పొడవుగా నలుచుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలంటే, ఎంత పొడవు కావాలంటే అంత చేసుకొని పెట్టుకోండి. ఇలాగా ఇదే ప్రాసెస్లోనే సన్నగా చేసుకుంటే నార్మల్ ఒత్తిపత్తి చేసుకోవచ్చండి. ఇప్పుడు మాలలాగా చేస్తున్నాం కాబట్టి కొంచెం లావుగా చేసుకుంటున్నాము. నార్మల్ మనం ఒత్తిపత్తి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటూ పోవాలి. మనం ఎక్కడైతే నలుస్తామో అక్కడ కొంచెం లాగి పత్తిని సన్నగా చేసుకొని నలుచుకోండి, మీకు ఈజీగా వస్తుంది. చూడండి, ఇలాగా. అలాగే మొత్తం చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలాగే తయారు చేసుకోవాలి. మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకొని లావు లావుగానే చేసుకోవాలండి. అప్పుడే దండ మీకు బాగా కనిపిస్తుంది. అన్నీ సేమ్ లెవెల్లో చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చేస్తే మీకు దండ సరిగా కుదరదు. ఇలా పేపర్ని మీరు ఎంత వెడల్పు, ఏ సైజు మాల కావాలి అంటే ఆ సైజులో కట్ చేసుకోండి. అంతే పొడవున ఇప్పుడు మనం చేసుకున్న ఒత్తి పత్తిని తీసుకొని కొలుచుకోండి. నేను ఈ సైజ్ తీసుకున్నాను. ఇదే సైజు ఫస్ట్ కట్ చేసుకోవాలి మనం చేసుకున్న ఒత్తిపత్తిలో. ఇలా నలిచిన చోట కుంకుమని అప్లై చేసుకోండి. మీరు పాలల్లో వేసి కొంచెం కుంకుమని కలుపుకొని నలిచిన చోట మనం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అప్లై చేసుకోండి మనం ప్రిపేర్ చేసుకున్న ఒత్తిపత్తికి.
మొత్తం ఒత్తి పత్తి అంతా ఇలానే కుంకుమ పెట్టుకోవాలండి. ఇది ఒక 2 మినిట్స్ పక్కన పెడితే ఆరిపోతుంది మనం అప్లై చేసినది. ఇప్పుడు ఒక సైజులో ఒత్తిపత్తి తీసుకున్నాం కదండి, దానికి మనం ఇంకొక ఒత్తిపత్తి యాడ్ చేస్తున్నాము. ఇక్కడ కింద 2 పత్తులు వచ్చేలాగా, పైన 2 పత్తులు వచ్చేలాగా పెట్టుకుంటూ వెళ్ళాలి. మొత్తము కింద 2 పైన 2 రావాలి. అలాగే మిగతాది కూడా అలాగే పెట్టుకుంటూ వెళ్ళండి. కొంచెం నిదానంగా పెట్టుకోండి, మరి పత్తి విరిగిపోతుంది. అంతా సేమ్ ప్రాసెస్లో పెట్టుకోవాలి. చూడండి, అంతా ఇదే సేమ్ ప్రాసెస్లో కింద 2 పైన 2 వచ్చేలాగా జిగ్జాగ్ ప్రాసెస్లో పెట్టుకోండి. మీరు ఫస్ట్ స్ట్రైట్గా పెట్టుకున్న దానికి. ఇప్పుడు ఇంకొక లైన్లో మనం ఇలా జిగ్జాగ్ క్రాస్ మోడల్లో ఫ్లవర్ మోడల్ వచ్చేలాగా మీరు పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపిస్తున్నాను. చూడండి, అన్ని గ్యాప్స్ ఫిలప్ అయిపోయి మనకి ఫ్లవర్ షేప్లో రావాలి. అప్పుడే మనం పెట్టేటప్పుడు కొంచెం నిదానంగా పెట్టుకోండి, మీకు తెలుస్తుంది అప్పుడే ఫ్లవర్ షేప్ ఎలా పెట్టాలి అనేది. చూడండి, ఇలా ఫ్లవర్ షేప్లో అన్నీ రావాలి మీకు. అలాగే జిగ్జాగ్గా అన్ని సైడ్స్ కవర్ అయ్యేలాగా మీరు ఒత్తి పత్తిని తిప్పుకోవాలి. కొంచెం నిదానంగా చేసుకోండి, అర్థమవుతుంది మీకే. ఇప్పుడు ఇలా కుందన్స్ మీకు బయట షాప్స్లో దొరుకుతాయండి. ఇప్పుడు ఒక్కొక్క ఫ్లవర్కి ఆల్టర్నేటివ్ కలర్స్ వేసేద్దాము. రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి. కొంచెం షైనింగ్ ఉంటుంది మాల మనకి చూడడానికి. ఫెవికాల్ వేసి అప్లై చేసి ఇలా పత్తికి ఫ్లవర్ మధ్యలో అప్లై చేసేయండి, అతుక్కుంటుంది. చూడండి, ఇంకొకటి అప్లై చేశాను. ఇలాగే లైన్గా ఒకటి రెడ్ ఒకటి ఎల్లో. మీకు ఇష్టమైన కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఇవే కలర్స్ వేయాలనేది ఏం లేదు. చూడండి, మాల రెడీ అయిపోయింది. మీరు ఇంకా కావాలంటే ఎక్స్ట్రా డెకరేషన్స్ ఏమైనా కావాలంటే కూడా చేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు అండి. ఇలానే సేమ్ కుందన్స్ డెకరేషన్స్ మీకు నచ్చిన విధానంలో చేసుకోవచ్చు. ఇలానే చేసుకోవాలని ఏం లేదు. ఇందాక ఇలా పేపర్ కట్ చేసుకోవాలని చెప్పా కదా మీకు మాల సైజు. ఇప్పుడు ఆ పేపర్కి దీన్ని అతికిచ్చేద్దాము. అప్పుడు మాల అనేది మనకి స్టిఫ్గా ఉంటుంది, ఎన్ని రోజులైనా తెగిపోకుండా ఉంటుంది.
చూడండి, మాల రెడీ అయిపోయింది. మనం పండగలప్పుడు ఇలా చేసుకొని వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. చూడండి, చిన్న ఒత్తి పత్తితో చేస్తే మీకు మాల ఇలా వస్తుంది. పెద్దగా చేసుకుంటే మీకు నిండుగా కనిపిస్తుంది, చిన్నగా చేసుకుంటే ఇలా కనిపిస్తుంది.